విజయనగరం జిల్లా కొత్తవలస మండలం మంగళపాలెం గురుదేవ చారిటబుల్ ట్రస్ట్లో జరిగిన దొంగతనంలో అనేక ట్విస్టులు వెలుగులోకి వస్తున్నాయి. 3 రోజుల క్రితం ఈ చారిటబుల్ ట్రస్ట్ ఆవరణలో ఉన్న రాపర్తి జగదీష్ బాబు, ఈ సంస్థ వ్యవస్థాపకుడు ఇంట్లో జరిగిన దొంగతనంలో పూజా మందిరంలో 80 తులాల బంగారం, 5 లక్షల నగదు పోయింది అని తొలుత అందరూ భావించారు. పోలీసులు కూడా అదే తరహాలో కేసు అయితే నమోదు చేశారు. అయితే ఇప్పుడు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ విచారణలో అనేక దిమ్మ తిరిగే వాస్తవాలు అయితే బయటకు వస్తున్నాయి. ఎందుకంటే చోరీ జరిగిన బంగారం 80 తులాలు కాదు, 5 కేజీలు. అదేవిధంగా 10 లక్షల రూపాయల నగదు. వామ్మో, ఇంత చోరీ ఎలా జరిగింది అని ఆశ్చర్యపోకండి. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఈ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్లో ప్రతిరోజు కూడా వందలాది మంది వస్తారు. చెయ్యి విరిగిన వాళ్ళు, కాళ్ళు విరిగిన వాళ్ళు ఇలా వచ్చి కృత్రిమ అవయవాలను ఉచితంగా పొందడంతో పాటు ఈ రాపర్తి జగదీష్ బాబు పెట్టే ఉచిత అన్నదానాన్ని తిని వెళ్తారు, కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారు. అయితే అదే తరహాలో ప్రతిరోజు వందలాది మంది వస్తుంటే ఎవరికి ఎటువంటి అనుమానం ఉండదు. దీన్నే అవకాశంగా తీసుకున్నారు దొంగలు. వాళ్ళు తెలిసిన దొంగల, తెలియని దొంగల అనేది పోలీస్ విచారణలో అయితే తేలుతుంది. అయితే వీళ్ళు ఇక్కడికి వచ్చిన దొంగలు 3 రోజుల పాటు ఇక్కడే ఉన్నారు. ఇక్కడే ఉండి ఎక్కడెక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి, ఇంతకీ సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయా లేదా, ఈ ఇల్లు ఎలా ఉంది, ఇంట్లో పూజా మందిరం ఎక్కడుంది, ఎక్కడ ఏ వస్తువులు ఉన్నాయనే విషయాలను చాలా క్షుణ్ణంగా అవగాహన చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ఈ దొంగలు రంగంలోకి దిగారు. దిగిన వెంటనే వారి కన్ను మొట్టమొదటిగా ఈ రాపర్తి జగదీష్ బాబు ఇంట్లో ఉన్న పూజా మందిరంపై పడింది. ఎందుకంటే వాళ్ళ తాత ముత్తాతల కాలం నుంచి వస్తున్న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి విగ్రహానికి పూజలు చేస్తారు. అది బంగారు విగ్రహం, సుమారు 4 కేజీలు ఉండే బంగారు విగ్రహం. దీనిపైనతో పాటు ఆ చుట్టుపక్కల కొన్ని బంగారు విగ్రహాలు కూడా ఉన్నాయి. అయితే వీటిని దొంగలు తెలివిగా ముందు తీసేశారు. దీంతో పాటు 10 లక్షల క్యాష్ కూడా తీసుకున్నారు. అయితే ఇందులో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ దొంగలైతే ఈ బంగారు విగ్రహం, దాని చుట్టూ ఉన్న విగ్రహాలు జోలికి వెళ్ళారు తప్పించి పక్కన అనేక వెండి వస్తువులు, వెండి కంచాలు, చెంబులు, ఆ పక్కన చిన్న చిన్న బంగారు ప్రతిమలు ఉన్న వాటి జోలికి వెళ్ళలేదు, వాటిని కనీసం ముట్టుకోలేదు. అయితే ఎస్పీ వకుల్ జిందాల్ ఈ దొంగతనం జరిగిన చూసి చాలా ఆశ్చర్యాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. అసలు దొంగలు ఎలా ప్రవేశించారని అయితే ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యం వేస్తుంది. ఈ విషయంపై కుటుంబ సభ్యులు, అమ్మవారికి ప్రతినిత్యం పూజలు చేసే పూజారి, ఇలా అందరినీ అక్కడ ఉన్నవారిని అందరినీ ప్రశ్నించారు. అన్ని రకాలుగా పరిశోధన చేస్తున్నారు. ఇంకా విశేషం ఏమిటంటే ఈ దొంగతనం చేసిన దొంగలు తాము పారిపోయే ముందు అక్కడే జగదీష్ బాబు ఇంటి ముందు ఒక పైనాపిల్ చెట్టు ఉంటే అక్కడ పైనాపిల్స్ కోసుకొని మరీ తిని తాపీగా వెళ్ళడానికి కూడా గుర్తించారు. ఇదంతా నిజంగా ఆశ్చర్యకరంగా ఉంది. అయితే పోలీసులు ఇప్పుడు ప్రధానంగా ఈ రాపర్తి జగదీష్ బాబు ఆశ్రమానికి 300 మీటర్ల దూరంలో ఉన్న సిగ్నలింగ్ వ్యవస్థపై దృష్టి సారించారు. ఆ క్షణం నుంచి ఇప్పటి వరకు వస్తున్న ఫోన్ కాల్స్ పైన కూడా దృష్టి సారించారు. ఈ కేసును చాలా ఛాలెంజింగ్గా చేపట్టారు.